ండ నూరే ఆయుష్ లాగా ఉంది ప్రజల పరిస్థితి మాత్రం చూస్తుంది డ్రైనేజ్ వ్యవహారం కానీ అప్పుడు కేంద్ర ప్రభుత్వ సహాయంతో కేనల్ కెనాల్ అనేది తయారు చేయడం జరిగింది దాంతో కొంత వెసులుబాటు కలిగింది కానీ అది కూడా ఉన్న చిన్న రోడ్లోనే సగం అది ఆక్యుపై చేసింది సగంగా పైన ఒక పావు వంతు అలా కాకుండా అండర్ గ్రౌండ్ పైప్ సిస్టమ్ డ్రైనేజ్ చేయాలి అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ వేయాలి తర్వాత ఇక్కడ ఉన్న వీళ్ళందరికీ కూడా ఈ కొండ ప్రాంతం మెట్లు సరిగ్గా లేవు ఏ ప్రాంతం కూడా సరిగ్గా లేదు ఇక్కడో ఇది ఈ సందాన్ని కాదు ఆ సందని కాదు తర్వాత యువతరానికి మంచి ఉద్యోగ అవకాశాలు కానీ వాళ్ళు సొంతంగా ఏదైనా వ్యాపారాలు చేసుకుంటారంటే స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ ట్రైనింగ్ ఏదో ఒకటి చేయించాలి ఇవన్నీ కాకుండా మెటర్నిటీ సెంటర్ ప్రతి ప్రసూతి హాస్పిటల్స్ కూడా మంచి వీళ్ళకి ఎందుకంటే ఈ రోజుల్లో ప్రసూతి హాస్పిటల్ చాలా ముఖ్యం ఎందుకంటే బేబీ గుర్తం పుట్టుకుంటేనే హెల్దీగా ఆరోగ్యవంతంగా పుడితే వాళ్ళ ఆరోగ్యం వెళ్ళకాలం బాగుంటుంది అట్లాగే పెద్దలకి చిన్న హాస్పిటల్ వచ్చినా చిన్న సమస్య వచ్చిన ఆరోగ్య సమస్యలు వచ్చినా వీళ్ళు చాలా దూరం వెళ్ళవలసిన పరిస్థితి వస్తూ ఉంది కాబట్టి ఆ హాస్పిటల్ కూడా ఈ చుట్టుపక్కల పశ్చిమ నియోజకవర్గానికి డెఫినెట్గా ఒక మంచి ప్రభుత్వ హాస్పిటల్ కావాల్సిన అవసరం అంతైనా ఉంది దీన్ని మించి ముస్లిం సోదరులకి హజ్ హౌస్ ఒకటి పిల్లలకి కానీ మామూలుగా అసలు విజయవాడకి పేరు ప్రఖ్యాతలు తెప్పించాలి చక్కగా ఒక స్టేడియం స్టేడియం కట్టచ్చు స్కూల్స్ కాలేజ్ కూడా లేవు ఈ పరిసర ప్రాంతాలకి స్కూల్ డిస్ట్రిక్ట్ కాన్సెప్ట్తో అమెరికాలో స్కూల్ డిస్ట్రిక్ట్స్ అంటారు ప్రతి ఏరియాని ఒక చిన్న ఏరియా కింద విభజించి సపరేట్ చేసి అక్కడ ఒక స్కూల్ ఒకటో తరగతి నుంచి పన్నెండో తేదీ పన్నెండో తరగతి వరకు అలాంటి స్కూల్స్ కట్టిస్తే అంటే డీసెంట్రలైజేషన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ డీసెంట్రలైజేషన్ హెల్త్ కేర్ సిస్టమ్ ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి చాలా వరకు అవసరం ఉంటాయి కొండ ప్రాంతానికి ప్రత్యేకంగా ఇమ్మీడియట్గా అయితే మెటీరియల్ లిఫ్ట్లు ర్యాంపులు ఏదన్నా గనక దురదృష్టవశాత్తు ఏదన్నా గనక మెడికల్ ఎమర్జెన్సీ వస్తే అంబులెన్స్ వెళ్ళడానికి లేదు అవి ఏదన్నా దురదృష్టవశాత్తు ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఫైర్ ఇంజిన్ వెళ్ళడానికి లేదు వీటన్నిటికీ కూడా ఇమ్మీడియట్గా నేను ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాను ఆ ప్రణాళికలకి పెద్ద ప్రణాళిక అవుతుంది డెఫినెట్ గా దానికి డబ్బు ఎక్కడి నుంచి తెస్తారు అని అడుగుతారు ఎవరన్నా ప్రత్యర్థులు అడగడానికి అవకాశం ఉంది ఆ డబ్బు చిన్న చిన్న రూపాయి రూపాయి రూపాయ లాగా కాకుండా పది మంది దగ్గరికి వెళ్ళి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని అనుసంధానం చేసి భారతదేశంలో ఉన్న గొప్ప కంపెనీలు ఎన్నో ఉన్నాయి ఆ కంపెనీల దగ్గర నుంచి కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ నుంచి పండు తీసుకొచ్చి ప్రతి ప్రతి ఇంచి పశ్చిమ నియోజకవర్గాల్లో బాగా అభివృద్ధి చెందే దిశగా తీసుకొచ్చారు